chandrababu పాలనలో ఉద్యోగస్తులను టార్చర్ పెడుతుంటాడు, వాళ్ళ పనిని వాళ్ళని సక్రమంగా చేసుకోనివ్వడు, ఉద్యోగస్తులందరూ కూడా chandrababu పాలన అంటే భయపడుతుంటారు అని చాలామంది కూడా అంటుంటే నేను ఇదంతా అపోహలే, ఎందుకు chandrababu గారు అటువంటి పనులు చేస్తారు అని అనుకునేవాడిని. కానీ ఈరోజు పోలీసుల చేత పాంప్లెట్ల పంపిణీ కార్యక్రమాన్ని chandrababu ప్రభుత్వంలో చేస్తున్నప్పుడు నా కల్లారా చూసి, ఏందిరా ఇది, పోలీసులకు పట్టిన ఈ గతేంది, పోలీసులను ఈ విధంగా పాంప్లెట్లు పంపిణీ చేసే కార్యక్రమాన్ని chandrababu ప్రభుత్వంలో చేపిస్తున్నాడు. ఒక సిటీలో, ఒక పట్టణంలో ఉదయం ఎనిమిది గంటలకి పోలీసులు వాళ్ళ విధులు వాళ్ళు నిర్వర్తించాలి, ట్రాఫిక్ విధులను నిర్వర్తించాలి, వాళ్ళ విధుల్లో వాళ్ళు సక్రమంగా అక్కడ పనిలో నిమగ్నమై ఉండాలి. కానీ ఉదయం ఎనిమిదిన్నర గంటలకు పోలీసులందరూ గుమిగూడి ఒక సర్కిల్లో, నాలుగు కూడల సర్కిల్లో పాంప్లెట్ల పంపిణీ కార్యక్రమం చేస్తున్నారు. అది కూడా swachaandhra ప్రతిజ్ఞట. swachaandhra ప్రతిజ్ఞలో పోలీసుల చేత జనాలందరికీ అవగాహన చేసే కార్యక్రమం. నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయాన్ని వెచ్చిస్తాను, కేటాయిస్తాను. నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ, ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై మరియు ప పచ్చదనంపై అవగాహన కల్పించేందుకు, గ్రీన్ ఎనర్జీపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తాను అని, ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తయారు చేస్తాను అని పోలీసుల చేత ఈ పంపిణీ కార్యక్రమం, పాంప్లెట్ల పంపిణీ కార్యక్రమం చేస్తున్నాడు. ఉద్యోగులు వాళ్ళ విధులు వాళ్ళు నిర్వర్తించాల్సిన పనిలే. రక్షక భటులు, ప్రజలను కాపాడాల్సిన రక్షక భటులు ఈరోజు ప్రజలను కా కాపాడనివ్వకుండా, వాళ్ళ విధులను వాళ్ళను సక్రమంగా పనిచేయనీయకుండా, వాళ్ళ ఆత్మగౌరవాన్ని దెబ్బతీసేలా వాలంటీర్లు చేయాల్సిన పని స్వచ్ఛందంగా ప్రజలు వాళ్ళంతట వాళ్ళు ఆ చేయాల్సిన పని పోలీసుల చేత, ఉద్యోగుల చేత చేయించే ప్రయత్నం చేస్తున్నాడు. అందుకు కదండి గత పద్నాలుగు సంవత్సరాల chandrababu పాలనలో ఉద్యోగస్తులు ఇబ్బంది పడతారు. గతంలో పంతొమ్మిది వందల తొంభై ఆరు నుండి రెండు వేల నాలుగు వరకు శ్రమదానం జన్మభూమి అని స్కూలు పిల్లల చేత కూడా మట్టి మోయించాడు chandrababu నాయుడు గారు. స్కూలు పిల్లలే కాదు, రాష్ట్ర ఉద్యోగుల చేత కూడా మట్టి మోయించాడు chandrababu నాయుడు. రోడ్లు క్లీన్ చేయించాడు, చెట్లు కూడా పీకించాడు.
చిన్న చిన్న పిచ్చి మొక్కలను కూడా పీకించే ప్రయత్నం స్కూలు పిల్లలు, ఉద్యోగస్తులు అందరూ చేయాల్సి వచ్చింది. రాష్ట్రంలో వాలంటీర్ వ్యవస్థను నాశనం చేశాడు, సచివాలయ వ్యవస్థను భ్రష్టు పట్టించాడు. వాలంటీర్లు, సచివాలయ ఉద్యోగులు క్రమం తప్పకుండా గత ప్రభుత్వంలో చెత్త ఎక్కడున్నా కానీ వాళ్ళు ప్రజలకు అవగాహన కల్పించేవాళ్ళు, ఇంటింటికి వెళ్ళి మాట్లాడేవాళ్ళు. రాష్ట్రం పరిశుభ్రంగా ఉంచేందుకు వాలంటీర్లు మరియు సచివాలయ ఉద్యోగులు ఎంతో కృషి చేశారు గత ప్రభుత్వంలో. అటువంటిది ఈరోజు గవర్నమెంట్ ఉద్యోగుల చేత పోలీసుల దగ్గర వాళ్ళ ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా పాంప్లెట్ల పంపిణీ కార్యక్రమాన్ని చంద్రబాబు గారు చేయిస్తున్నారు అంటే ఇంతకన్నా సిగ్గుపడాల్సిన విషయం మరొకటి ఉండదు. ఎవరు చేయాల్సిన పని వాళ్ళు చేయాలి. ప్రతి ఒక్కరికి ఒక ఆత్మగౌరవం ఉంటుంది. నేను వెళ్ళాను, ఆడ police అధికారులని అడిగి తెలుసుకున్నాను. సార్, ఈరోజు మీరు పాంప్లెట్లు పంచుతున్నారు కదా, మీరు సంతోషంగా ఉన్నారా ఈ కార్యక్రమం చేస్తుండటం పట్ల అని అడిగాను. మా బాధలు ఎందుకు చెప్తాలేవయ్యా, మీలాంటి వారు పబ్లిక్లోకి తీసుకెళ్ళాలి, మీరు అవేర్నెస్ కల్పించాలి. ఈరోజు మే మాకు ఒక స్వేచ్ఛ అనేది కూడా లేదు. మేము ఏమీ మాట్లాడలేని స్థితిలో ఈరోజు మేము ఎన్ని అవస్థలు పడుతున్నామో, ఎన్ని ఇబ్బందులు పడుతున్నామో, మా మనసులోని బాధ ఎవరికీ చెప్పుకోలేని విధంగా మేము ఇబ్బంది పడుతున్నాము అని పోలీసులు వాళ్ళు స్వతంత్రంగా నాకు చెప్పడం జరిగింది. police అధికారులనే కాదు, రాష్ట్రంలో ఉద్యోగస్తులందరినీ కూడా ఈ విధంగా పనిచేయకుండా చంద్రబాబు నాయుడు గారు ఈ కూటమి ప్రభుత్వంలో ఉద్యోగస్తులను ఇబ్బంది పెట్టడం మంచి ప్రక్రియ కాదు. swachaandhra కోసం, పరిశుభ్రత కోసం ప్రజలందరూ స్వచ్ఛందంగా వాళ్ళంతట వాళ్లే ఒకరికొకరు అవగాహన కల్పించుకోవాలి. రోడ్లల్లో మనం చెత్త వేయకూడదు, డస్ట్బిన్లోనే చెత్త వేయాలి. మనం గత ప్రభుత్వంలో ముప్పై రూపాయలు చెత్త కలెక్ట్ చేసుకునే వాళ్ళకి ఇచ్చేందుకు ఏడ్చాము, దొంగ ప్రచారాలు చేశాము. ఇంటి దగ్గరకు వచ్చి చెత్త కలెక్ట్ చేసుకుని పోతా ఉంటే ముప్పై రూపాయలు ఇవ్వడానికి కూడా మేము ఏడ్చిన పరిస్థితుల్లో ఇప్పుడు డైరెక్ట్గా చెత్త ఎత్తమంటే ఏదైనా ఇవ్వండి సార్ అని అడిగే పరిస్థితి ఈ ప్రభుత్వంలో. అయ్యా, మా షాప్ ముందు, మా ఇంటి ముందు చెత్త ఉంది, దాన్ని క్లీన్ చేయండి అయ్యా అంటే ఏదో కొద్దిగా చిల్లర ఇవ్వండి సార్ చేస్తాను అని డైరెక్ట్గా అడుగుతున్నారు. అంటే ఇదైతే బాగుంటుంది. నెలకు మూడు నాలుగు సార్లు ఒక యాభైయో వందో అతని చేతుల్లో పెడతా ఉంటే ఒక నూట యాభై రూపాయల నుండి రెండు వందల వరకు ఖర్చు పెట్టుకుంటే చెత్త కోసం అప్పుడు బాగుంటుంది. ముప్పై రూపాయలు మాత్రం నెలకి ఇవ్వలేరు. ముప్పై రూపాయలు ఇస్తే జగన్మోహన్ రెడ్డిని, వైసీపీ ప్రభుత్వాన్ని మీరు ఇష్టం వచ్చినట్లు మాట్లాడతారు. ఇప్పుడు ప్రజల చేత అవగాహన కార్యక్రమం పోయి పోలీసుల చేత, అధికారుల చేత ఈరోజు పాంప్లెట్లు పంపిస్తూ పాంప్లెట్లను డిస్ట్రిబ్యూషన్ చేయిస్తూ వాళ్ళ విధులను వాళ్ళను సక్రమంగా నిర్వర్తించకుండా ఈ ప్రభుత్వం ఎలా ఇబ్బంది పెడతా ఉంది? గత ప్రభుత్వంలోని వాలంటీర్లను, సచివాలయ వ్యవస్థను నిర్వీర్యం చేసేసి జగన్మోహన్ రెడ్డి యొక్క మంచి అభివృద్ధి కార్యక్రమాలను కూడా నిలిపేసి ఈ ప్రభుత్వం ఉద్యోగులను ఎంత ఇబ్బంది పెడతా ఉంది అని ప్రజలకు తెలియజేయడానికే నేను ఈ video చేశాను. మీరు ఆలోచించండి. ఉద్యోగస్తులను వాళ్ళ విధులను వాళ్ళు సక్రమంగా నిర్వర్తించకుండా, వాళ్ళ పనిని వాళ్ళను సక్రమంగా చేయనీయకుండా ఈ ప్రభుత్వం ఇబ్బంది పెట్టడం సమంజసమా? ఉద్యోగులను ఈ విధంగా టార్చర్ చేయటం ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న పని మంచిదేనా అని నేను ప్రజలను అడుగుతున్నాను.